నా యొక్క ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. అదే రీతిగా మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి స్త్రీల సమాజం సెక్రటరీ అయినటువంటి జ్యోతాంటికి, అదే రీతిగా మరి ట్రెజరర్ గారికి కూడా నా యొక్క ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలా టెన్షన్ పడుతూ ఉన్నా, బట్ క్వైర్ వారు నా గురించే పాట పాడారేమో అనిపించింది. పాట స్టార్ట్ చేయంగానే నాకు అవకాశం వచ్చింది, కానీ నేను నా సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోలేకపోయాను. నా డ్యూటీస్లో ఉన్న బిజీని బట్టి అస్సలు అది ఎలా ఒక వర్స్ అనుకున్నాను, ఇది చెప్తే బాగుంటుంది, ఇది చెప్దాము అని చెప్పి, కానీ దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి అని చూసుకునే సమయాన్ని నేను పొందుకోలేకపోయాను. ఏదేమైనప్పటికీ నేను దేవుని మీద భారం వేసుకుని ఇక్కడ నిలబడి ఉన్నాను. దేవుడే నన్ను నడిపించుకుంటాడని విశ్వాసం కలిగి ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయగల మా తండ్రి, కృపగల దేవా, ఇదిగో నా ప్రభా, నీ యొక్క నా తండ్రి కృపను బట్టి నా ప్రభా ఇది నాన్న ఇక్కడ నిలబడి ఉన్నాను. నా ప్రభా, నా పక్షం నీ పక్షముగా నేను మాట్లాడుచుండగా నా తండ్రి నీ మాటలు నా ప్రభా నా హృదయంలో ఉంచండి. నా నోటి మాటలు నా ప్రభా నా తండ్రి నా హృదయంలో నుంచి వచ్చి నా ప్రభా నా తండ్రి వాక్యాన్ని నా తండ్రి సరైన రీతిలో నా ప్రభా వివరించడానికి నీ కృపను నాకు చూపించుకుంటాను. యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పెద్దలు అప్పుడే చెప్పేశారు మాకు six ten seven seven ten కల్లా మాకు సమయం ఇచ్చేయాలి అని. నేను ఎలా ప్రసంగం చేయబోతున్నానో నా భర్తగా చెప్పినప్పుడు ఆయన ఒకటి చెప్పారు నాకు, దయచేసి స్లోగా చెప్పడానికి ప్రయత్నం చెయ్యి. నేను అనుకున్న కంటెంట్ అంతా చెప్పాలి అంటే నేను ఫాస్ట్గానే వెళ్ళాలి, స్లోగా వెళ్తే పెద్దలు నన్ను తిట్టేస్తారు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అంతా నన్ను తిడతానే ఉన్నారు, ప్రీ ఇయర్ కూడా అమ్మ నువ్వే కట్టు ఎక్స్ట్రా పేమెంట్ అని చెప్పారు లాస్ట్ ఇయర్. అయితే నేను ఈరోజు ఒక ఇద్దరు స్త్రీల గురించి మాట్లాడని ఆశపడుతూ ఉన్నానండి. కొంచెం సమయం ఎక్కువైనప్పటికీ కూడా దయచేసి పెద్దలు మరి మీ స్త్రీల సమాజం సెక్రటరీ గారితో మాట్లాడుకోండి. నేను అనుకున్నది మట్టుకు నేను చెప్పే వదిలిపెడతాను నేను. ఎందుకంటే మనం దేవుని సన్నిధికి వారం అంతా కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి దేవుని సన్నిధికి వస్తున్నాము అంటే మెయిన్ దేవునికి సమయాన్ని ఇవ్వాలి, దేవుని మాటలు నేర్చుకుని దేవుని మాటలు నేర్చుకుని వెళ్ళాలి. కాబట్టి అదే ఆశతో మనం ఇక్కడికి వస్తూ ఉన్నాం. కాబట్టి మరి దయచేసి ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుంది, పెద్దలు దయచేసి గమనించండి. అనిల్ గారు అయితే చిన్నగా నవ్వుతూ ఉన్నారు, వీడియో చూస్తున్నారు, నన్ను డైరెక్ట్గా చూడట్లేదు కానీ వీడియోలో చూసి చిన్న చిన్నగా నవ్వుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు నేను ఇద్దరు స్త్రీల గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. వారు ఎవరంటే ఇజ్రాయేలీలు కాదు, యూదులు కాదు. వారు అన్యదేశంలో నుంచి ఇజ్రాయేల్ దేశంలోనికి వచ్చి వారి యొక్క జీవితాన్ని వారు ఎలా మలుచుకున్నారు, ఆశీర్వాదకరంగా మలుచుకున్నారా లేకపోతే వేరే రీతిగా మలుచుకున్నారా అనేది ఇద్దరు స్త్రీల గురించి నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే మొదటగా మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము. నేను చదివే అవకాశం అయితే ఇవ్వట్లేదండి, బట్ నేను వచనాలు అయితే చూపిస్తాను, మీరు దయచేసి గమనించండి. ఎందుకంటే ఇక్కడ నిలబడి చెప్తున్నప్పుడు మనం అది చెప్తుంది కరెక్టా కాదా అన్నది కూడా మన వచనాలను కూడా గమనించే స్థితిలో ఉంటే మంచిదని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నా. కానీ అయితే చదివేంత వరకు నేనైతే ఆగను, నేను నేను చదువుకుంటూ వెళ్ళిపోతాను, బట్ వచనాలు చెప్తాను, మీరు దాన్ని గమనించండి. మొదటి రాజుల గ్రంథం పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ మనకు ఒక ఇజ్రాయేల్ రాజు అయినటువంటి అహాబు గారు కనిపిస్తూ ఉంటారండి. ఆయన ఇజ్రాయేల్కి రాజు అయి ఉండి ఆయన సిదోనీయురాలైనటువంటి ఒక స్త్రీని వివాహం చేసుకుని ఇజ్రాయేల్ రాజ్యానికి రాణిగా తీసుకుని వస్తారు. ఆ స్త్రీ ఎవరంటే యెజెబెలు. ఎవరికైనా తెలుసండి యెజెబెలు యొక్క చరిత్ర అంతా కూడా? ఆమెకు చాలా అంటే చాలా మంచి పేరు ఉంది బైబిల్ బైబిల్లో చాలా మంచి పేరు. ఏంటంటే దుష్టరాణి. ఆమె సిదోనీయురాలు, ఆమె అన్యురాలు, యూదురాలు యూదురాలు కాదు, ఇజ్రాయేల్ కాదు, ఆమె అన్యురాలు. ఆమె అధికంగా విగ్రహారాధన చేసేటువంటి స్త్రీ. ఆమె తన యొక్క దేశం నుంచి ఇజ్రాయేల్ దేశానికి వస్తూ తనతో పాటు దేవతా స్తంభములు, ఆమె పూజించే దేవతలు వచ్చేసి బయలుదేవతలు, బయలుదేవతలు, ఆషేరు దేవతలు, వారిని ఆ దేవతా స్తంభములను ఇజ్రాయేల్ రాజ్ ఇజ్రాయేల్ దేశానికి కూడా ఆమె తీసుకొచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఇజ్రాయేల్ దేశానికి వచ్చి దేవుని యొక్క ప్రజల మధ్య ఉంటూ కూడా దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసి ఉండకపోవచ్చు. తను ఏదైతే అనుకుందో తన దానిని మాత్రమే, తను ఏదైతే పూజిస్తూ ఉందో దానిని మాత్రమే ఇక్కడ కూడా అదే రీతిగా ఆమె కొనసాగించాలని ఉండటం మనం చూస్తూ ఉంటాం. అయితే మొదటి రా మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగో వచనంలో చూసుకుంటూ ఉంటే ఆమె చేసినటువంటి ఇతర కార్యములు ఏంటంటే దేవుని ప్రవక్తలైనటువంటి దేవుడైన యెహోవా ప్రవక్తలను ఆమె చంపిస్తూ ఉంది. ఎందుకంటే తనకు అడ్డు వస్తూ ఉన్నారు. తన యొక్క బయలు పూజించటం లేదా ఆరాధించటం అనేది ఇజ్రాయేల్లో జరగాలి అంటే మొదట దేవుడైన యెహోవా ప్రవక్తలను నాశనం చేయాలి, తర్వాత దేవుడైన నామాన్ని కూడా అక్కడ నుంచి నిర్మూలన చేయాలనే ప్రయత్నంలో ఆవిడ దేవుని యొక్క ప్రవక్తలను నిర్మూలన చేయటం కూడా చూస్తూ ఉంటాం. ఆమె దేవుని యొక్క ప్రవక్త నిర్మూలన చేయటమే కాకుండా పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూసుకుంటే ఆమె బయలు ప్రవక్తలను పోషిస్తూ ఉంది. ఆమె ప్రవక్తలను ఎంతమంది అంటే ఇంచుమించుగా ఎనిమిది వందలకు పైన బయలు బయలు ప్రవక్తలను ఆమె ఇజ్రాయేల్ దేశానికి తీసుకొచ్చినట్టుగా మనకు వాక్యంలో కనిపిస్తూ ఉంటుందండి. అవన్నీ నేను చూపించలేకపోతున్నాను, నేను అన్ని రాసుకుని వచ్చాను. బట్ పెద్దలు ఎప్పుడైతే నాకు సమయం చెప్పారో అప్పుడే నాకు ఇంకా మైండ్లో అమ్మ చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా వెళ్ళాలనే ఉద్దేశం అయితే వచ్చేసింది నాకు.
మీ మీ టైం కదా, టెన్ మినిట్స్.
సో నేను అన్ని వచనాలు అయితే నేను చూపించలేకపోతున్నానండి, దయతో నన్ను క్షమించండి. ఆమె ఇజ్రాయేల్ దేవుడైనటువంటి యెహోవా ప్రవక్తలను ఆమె నిర్మూలం చేస్తూ వచ్చింది. అదే రీతిగా మరొక మారు చూసినట్లయితే ఆవిడ చేసినటువంటి గొప్ప దుర్మార్గపు క్రియ ఏంటంటే మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇది అందరికీ తెలిసిందండి. ఏంటంటే నాబోతు విషయంలో అక్కడ యెజెబెలు అలాగే తన భార్య అయినటువంటి యెజెబెలు తన భర్త అయినటువంటి ఆహాబు చేసినటువంటి కుట్ర. Thank you.
అక్కడ అహాబు ప్ర ప్రయత్నం ఆల్రెడీ జరిగించాడు. నాబోతు దగ్గరికి వెళ్ళి నాకు నీ పొలం కావాలి, నువ్వు ఇవ్వగలుగుతావా ఏంటి? ఒక రాజుగా వెళ్ళి ఒక చిన్న చిన్న వ్యక్తి, అతనేమి రాజు కాదు, పెద్ద ప్రధాన యాజకుడు ఏమీ కాదు, ఒక చిన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన ఉన్న తనకున్నటువంటి ఏకైక ఏకైక పొలం అది, తనకున్న చిన్న పొలాన్ని రాజు రాజుకి పొలాలు తక్కువ అంటారా? రాజు అనుకుంటే దెబ్బలకు కొదువా అని రాజుగారికి భూములు లేదంటే ఆస్తులు తక్కువగా ఉంటాయండి? లేదు. కానీ అతనుకున్న ఆ చిన్న స్థలాన్ని కూడా రాజు ఆశించి అడగటం జరిగింది. అయితే అతను చెప్పాడు, తను నెమ్మదిగానే చెప్పాడు, ఏంటి అది నా పిత్రార్జితం, అది నేను ఇవ్వనని చెప్పినప్పుడు రాజు ఇంకా ఏమీ చేయలేక ఇంటికి వచ్చి ఒక ఆడదాని వలె రాజ్యంలోకి వచ్చి ఇంట్లో కూర్చుని మూతి ముడుచుకుని, అక్కడ వాక్యంలో ఉంటుందని మూతి ముడుచుకుని కూర్చున్నట్టుగా మనకు వాక్యంలో ఉంటుంది. అయితే అతని భార్య చూసింది, నీకేమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగినప్పుడు జరిగిందంతా చెప్పినప్పుడు బా అతని భార్య ఏమనాలి, అతను చిన్నవాడు కదా, ఎందుకు అతని దగ్గర ఉన్న పొలాన్ని మనం తీసుకోవడం ఎందుకని చెప్పి తనని మేబీ శాంతపరచాలి. కానీ అతను ఆమె అలా చేయలేదు. పద్ ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో చూసుకుంటే, ఏడవ వచనం చివరి వచనంలో చూసుకుంటే, నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోటను నీకు ఇప్పించదను. అక్కడ ఆమెకున్నటువంటి గర్వాన్ని చూస్తే నేనే నేను చేస్తాను, నీకెందుకు, నువ్వు పక్కన ఇంట్లో కూర్చో, నువ్వు భోజనం చేయి, అన్నపానములు పుచ్చుకుని నువ్వు కూర్చో, నేను వెళ్ళి నేను చేయించుకొస్తానని తన భర్తను తన భర్తను మించిన పరిపాలన ఇక్కడ ఈ స్త్రీ చేయటం మనం చూస్తూ ఉన్నాం. అది ఎంతవరకు ఆశీర్వదించ ఆశీర్వాదానికి
కరెక్ట్
ఆ కార్యం అయితే మంచిది కాదు కదండి. దానివల్ల మనం ఏమైనా ఆశీర్వాదాన్ని పొందుకుంటామంటే ఏమీ లేదు, ఆశీర్వాదం ఏమీ ఉండదు.
లేదు.
దేవుడు ఎంతవరకు చూశాడు, ఇంతవరకు జయించాడు, ఇంతవరకు చూస్తూ వచ్చాడు. యెజెబెలు జరిగిస్తున్న కార్యాలన్నింటినీ కూడా ఇంతవరకు చూస్తూ వచ్చాడు. తను అనుకున్నది జరగాలి అంటే ఎంతకైనటువంటి తెగించేటువంటి ఒక స్త్రీ. ఆమె ఇజ్రాయేలీలకు రాణిగా ఉంది, రాజు భర్తగా ఉంది, రాణిగా ఉంది. రాణిగా ఉంటున్నప్పుడు రాజ్యంలో ఎవరికైనా ఏదైనా చిన్నది జరిగింది, అన్యాయం జరిగింది అంటే ప్రజలు ఈమె దగ్గరికి రావాలి. కానీ ఈమె వలనే ప్రజలు అన్యాయాన్ని ఎదురు చూ చూస్తూ ఉన్నారు. సో ఇంతవరకు జరిగిన తర్వాత దేవుడు, మన దేవుడు దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు చూస్తూ ఉన్నాడు. మేబీ తనకు అవకాశం దేవుడు ఇస్తూ వచ్చాడేమో, ఇంకనైనా మారుతుంది, ఇంకనైనా మారుతుంది, ఇంకనైనా మారుతుంది అని. కానీ ఆమె కార్యంలో ఎటువంటి మార్పు లేదు. తిష్బీయుడైనటువంటి ఏలియా ప్రవక్త ద్వారా యెహోవా వాక్కు అహాబు రాజు దగ్గరికి వెళ్ళింది. దాన్ని మనం మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి మీరు లైన్గా అది మొత్తం అదంతా అధ్యాయం చివరి వరకు చదువుకుంటూ వెళ్తే తిష్బీయుడైన ఏలియాకు దేవుడైన యెహోవా వాక్కు ఇస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళు అహాబు దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్లుగా అతనికి ఇది చెప్పు. ఏంటి?
నాబోతు యొక్క
పంతొమ్మిదవ అధ్యాయము సారీ పంతొమ్మిదవ వచనంలో చూసుకుంటే, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పాను. అతడు ఆశించింది ఏంటండి? ఒక చిన్న పొలం. పని పొందుకున్నదేంటి? శాపం.
అది అతనితోటే పోలేదు. ఇరవై ఒకటవ వచనంలో కూడా చూసుకుంటే, యెహోవా ఎలాగో సెలవిచ్చెను, నేను మీదికి అపాయం రప్పించేదను, నీ సంతతి వారిని నాశనం చేసేదను, అల్పులేమి గనులేమి ఇజ్రాయేలీలో అహాబు పక్షమున ఎవరు నిలవకుండా పురుషులందరినీ నాశనం చేస్తాను. పురుషులు నాశనం అయ్యారంటే ఇంక అంతటితో వారి యొక్క సంతానం అభివృద్ధి చెందుతుందండి. ఎప్పుడైతే పురుషులు నాశనం అయిపోతారో ఇంకా సంతానం కూడా ఇంకా ఉండదు, వారికి సంతానం కూడా ఉండదు. అలాగే ఇరవై మూడవ వచనంలో చూసుకుంటే, మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును. ఆమె పాతి పెట్టబడుతుందని ఉండదండి, కుక్కలు తినివేస్తుంది అని ఉంది. ఆమె చేసినటువంటి ఘోరమైన కార్యములు, అన్యాయమైన కార్యములు, నేనే నేనే రాజ్యం చేయాలని తన భర్తను పక్కన పెట్టి తన రాజ్యం చేస్తూ ప్రవక్తలను చంపింది, అన్యాయంగా కుట్ర చేసి సామాన్యుణ్ణి చంపింది. దానికి ప్రతిఫలాన్ని ఏం పొందుకుందండి? మరణం, శాపం. ఇంకా మరణం అంటే శాపం. అది కూడా చిన్నగా రాలేదు, నువ్వు ఏదో వయసు అయిపోయిన తర్వాత చనిపోతావులే అన్న రీతిగా అయితే రాలేదు. కుక్కలు తినివేస్తాయని ఉందండి. కుక్కలు తినివేయటం అది అసలు నిజంగా నేను చదువుతూ ఉంటే ఆ ఆ వచనాలను నాకు చదువుతూ ఉంటే ఒక రకంగా అనిపించింది అన్నమాట. కానీ ఎందుకో నాకు యెజెబెలును గూర్చి చెప్పాలి అని ఆశ కలిగి ఉంది. ఎప్పుడు మనం ఆశీర్వదించబడిన స్త్రీల గురించే చెప్పుకుంటూ ఉన్నాం. ఆశీర్వదించబడిన స్త్రీలు ఏ రీతిగా ఉన్నారు అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే నాశనకరమైన స్త్రీలు కూడా ఎందువలన నాశనం అయ్యారు, అది మన జీవితంలోనికి మనం తెచ్చుకోకుండా ఏ రకంగా జాగ్రత్త పడాలి అన్న దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి అని చెప్పి నాకు యెజెబెలును గురించి చెప్పాలని అనిపించిందండి. అయితే అహాబు ఇజ్రాయేలు రాజు, అతనికి యెహోవా దేవుడు తెలీదా? తెలుసు. అయినప్పటికీ కూడా అతను తన భార్య ఏది చెప్తే అది, అమ్మా ఇది తప్పు, మా దేవుడు నిజమైన దేవుడు, నీవు బయలును పూజిస్తున్నావు కానీ దేవుడు నిజమే, యెహోవా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి ఆమెని మార్చాలి. కానీ ఇక్కడ అహాబు అలాంటి అహాబు అలాంటిది ఏమీ కూడా చేయలేదు. తన భార్య ఏది జరిగించినా సరే నా భార్య చేస్తుంది అన్న రీతిగా తను వెళ్ళిపోనిచ్చి తన మీదకి శాపాన్ని తెచ్చుకున్నాడు, తన సంతతి మీదకి శాపాన్ని తెచ్చుకున్నాడు. ఇంకా సంతతి ఎవ్వరూ కూడా నిలవనీయకుండా చేస్తానని చెప్పి దేవుడని యెహోవా ఇక్కడ గొప్ప వాక్కును ఏలియా ద్వారా అహాబుకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఆమె యొక్క మరణం ఎలా సంభవించింది అనేది రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము తొమ్మిది అధ్యాయంలో కనబడుతూ ఉంటుందండి. అక్కడ దేవుడు ఆమె మరణ ఆమె ఆమెకి ఇచ్చినటువంటి శాపాన్ని అమలు చేయటానికి గొప్ప ప్రణాళిక చేస్తూ ఉన్నాడు. అక్కడ ముగ్గురు వ్యక్తులని మనం ఆయన ఎంచుకోవటం అనేది చూస్తూ ఉంటాం. అది మొదటి నుంచి మీరు చదువుకుంటే మీకు తెలుస్తుంది. ఏడవ ఏడవ వచనంలో చూసుకుంటే, కాబట్టి నా సేవకులైన ప్రజలను హతము చేసిన దానిని బట్టి, యెహోవా సేవకులందరినీ హతము చేసిన దానిని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయనట్లు నీవు నీ యజమానుడైన అహాబు అహాబు సంతతి వారిని హతము చేయుము. అహాబు సంతతి వారిలో సంతతి వారందరూ నశింతురు. అల్పులలోనేమి ఘనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడును నిలువ ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుము. అదే రీతిగా మళ్ళీ పదవ వచనంలో చూసుకున్నట్లయితే యెజెబెలు పాతి పెట్టబడక యెజ్రెయేలు భూభాగమందు కుక్కల చేత తినివేయును. ఇది ఒక యవనటువంటి వ్యక్తి ద్వారా ఈ యొక్క ప్ర ప్రవచన యెహోవా దేవుడు చేసినటువంటి శాపాన్ని మరొక మారు ఇక్కడ గుర్తు చేస్తూ ఉంటారు. అయితే అదే అధ్యాయం ముప్పై వచ ముప్పై వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు చదువుకున్నట్లయితే యెజెబెలు మరణం ఎలా సంభవించింది, ఆమె అది ఆ యొక్క సంభాషణ లేదంటే అక్కడ జరిగినటువంటి ఆ దినము ఎలా గడిచింది అనేది మొత్తం ఉంటుందని ముప్పైవ అధ్యాయం నుంచి రెండవ రాజులు తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు ఉంటుంది. ముప్పైవ వచనం నుంచి చదువుతూ ఉన్నాను. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను. ఆమె అతనిని చూచి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటి వాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడుగగా ఆమె యెహూ ఆమెను దర్శించడానికి యెహూ ఆమె దగ్గరికి వస్తున్నాడని తెలిసినప్పుడు ఆమె సిద్ధపడుచు ఉంది. అతనిని ఎదుర్కోవటానికి ఆమె సిద్ధపడుతూ ఆమె అడుగుతుంది, నీవు సమాధానముగా వస్తున్నావా? ఆమె సమాధానపు క్రియలు చేసి ఉంటే ఆమెకు సమాధానం అనేది ఎదురవుతుంది. కానీ ఆమె చేసిన క్రియలన్నీ కూడా దుష్టక్రియలు. ఆమెకు సమాధానం పొందుకునే అర్హత ఉందంటారా?
లేదండి.
తిరిగి మళ్ళీ ఆమె అడుగుతుంది, నీవు సమాధానముగా వస్తున్నావా అని అడిగినప్పుడు అక్కడ ఆ వ్యక్తి
అతడు తల ఎత్తి
ముప్పై రెండవ వచనంలో చూసుకుంటే అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి నా పక్షమందున వారెవరని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దీనిని కిందికి పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రిందికి పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. యెహూ అడు యెహూ అడుగుతున్నారు, నా పక్షంలో ఎవరున్నారు మీరు అక్కడ? ఎందుకంటే తను తన పరిచారకులతో పాటు కిటికీలో కూర్చుండి చూస్తూ ఉంది. ఒక వ్యక్తి వచ్చినప్పుడు తను కిందికి దిగి రా తను కిందికి తిరిగి రావటం మానేసి కిటికీలో నుండి నుంచుని చూస్తూ ఉంది. నువ్వు సమాధానంగా వస్తున్నావు, తనంతా అలంకరించుకుని కూర్చుని చూస్తూ ఉంది. సమాధానంగా నువ్వు వస్తున్నావా అని అడిగినప్పుడు అతడు ఆమెతో అయితే ఏం మాట్లాడలేదు. కానీ నా పక్షముగా ఎవరున్నారని అడిగినప్పుడు అక్కడ ముగ్గురు పరిచారకులు కిందికి చూడటం, ఆయన వారికి ఆజ్ఞ ఇవ్వటం, కిందికి ఆమెను త్రోసివేయండి అని చెప్పి పడద్రోయబడినప్పుడు ఆమె రక్తం అక్కడ మీద ఉన్నటువంటి గోడల మీద గుర్రముల మీద కూడా చిందినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత యెహూకి కొంచెం జాలనిపించింది. ఓకే, ఆమె కూడా ఒక రాజు కుమార్తె, ఆమె ఏమి సామాన్యురాలు కాదు కదా. ఓకే, చనిపోయింది, యెహోవా శాపాన్ని పొందుకుంది, దాన్ని అక్కడ జరిగింది కాబట్టి ఇంకా ఆమెను తీసుకెళ్ళి పాతి పెట్టమని చెప్పి తన సేవకులు చెప్పినప్పుడు ఆ సేవకులు క్రిందికి వచ్చి చూస్తారంటండి. ముప్పై ఐదో వచనంలో చూసుకుంటే నాకు ఇది చదువుతున్నప్పుడు నాకు మనసంతా నిజంగా అదోలా అనిపించింది చదువుతుంటే. వారు దానిని పాతి పెట్టబోయిరి, అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరేమీ కనబడలేదు. అంటే మిగతాదంతా కుక్కలు తినివేస్తాయండి. ఎంత ఘోరమైనటువంటి మరణం అది. ఆమె చేసినటువంటి క్రియలు, తనకు పశ్చాత్తాపం లేదు. దేవుడు ఒకసారి పశ్చా అవకాశం ఇచ్చాడు. ఎప్పుడు నాబోతుని నాబోతుని చంపిన తర్వాత ఏలియాని వారి దగ్గరికి పంపినప్పుడు ఆహాబు భయపడి, అది నాబోతు గురించిన అధ్యాయంలో ఉంటుంది, నేను చూపించలేదు అది. అతడు భయపడ్డాడు, యెహోవా దేవుడికి భయపడ్డాడు. అయ్యో నేను ఎంత ఘోరమైన శాపాన్ని నేను పొందుకుంటున్నానా అని చెప్పి ఆయన దగ్గర తగ్గించుకొని భయపడి వినయము కలిగి గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి ప్రార్థన చేసినట్లుగా అక్కడ వాక్యంలో ఉంటుంది. అప్పుడు మళ్ళీ దేవుడు తన మనసును మార్చుకున్నారు. తను పశ్చాత్తాపడుతున్నాడు, తను కనీసం రియలైజ్ అవుతున్నాడు, నేను తప్పు చేశాను అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి మళ్ళీ ఏలియాను పంపిస్తారు. సరే ఏలియా, నువ్వు వెళ్ళి ఆహాబుకు చెప్పు, ఈ శాపం ఇప్పుడు నీ మీదికి రాదు, ప్రస్తుతానికి నేను ఆపుతున్నాను, కానీ నీ కుమారుల మీదికి నీ సంతతి మీదికి వస్తుందని చెప్పి ఏలియా ద్వారా మరి మళ్ళీ ఒకసారి యెహోవాకు ఆహాబుకి ఎదురవుతుంది. కనీసం తను తన మీదకి ఆ శాపాన్ని రాపకు రాకుండా కనీసం దాన్ని పోస్ట్ పోన్ చేసుకోగలిగాడు. కానీ ఇక్కడ యెజెబెలు ఏ మాత్రము కూడా తనలో పశ్చాత్తాపం కానీ మారు మనసు కానీ ఏదీ లేదు. ఈ యెహోవా దేవుడు ఎవరు, నేను పూజిస్తున్న బయలు నన్ను రక్షిస్తారన్న ధైర్యం ధైర్యంతో ఆమె తన యొక్క దుష్ట కార్యములన్నీ కూడా ఆమె జరిగిస్తూ వచ్చి ఆఖరికి ఆవిడ ఏం పొందుకుంది? మరణాన్ని, భయంకరమైన మరణం, ఎవ్వరు కూడా అది ఊహించని మరణం. ఆమెకు కేవలం అక్కడ ఏం మిగిలాయండి? పాదములు, కపాలము, చేతులు తప్ప ఇంక అసలు ఏమీ లేవు అక్కడ. అది అది ఊహించుకోవటానికి అది ఎంత ఘోరంగా. వాళ్ళు భోజనం చేసి కిందకు వచ్చేటప్పటికి అక్కడ మొత్తం కుక్కలు తినేసినట్టుగా అక్కడ వాక్యంలో చూపిస్తూ ఉంటుంది. అయితే ఈమె అన్యురాలు ఇజ్రాయెల్ దేశానికి వచ్చింది, దేవుని ప్రజల మధ్య ఆమె నివాసం చేసింది. కానీ ఆమె దేవుని ఎరగలేదు, దేవుణ్ణి ఆమె అంగీకరించలేదు. కనీసం తన భర్త కూడా తనకు దేవుడైన యెహోవా గురించి చెప్పకుండా తన తన యొక్క సంతతి అంతటి మీదకి కూడా శాపాన్ని తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా మరొక స్త్రీ మరొక స్త్రీ అన్యదేశం నుంచి అన్యదేశం నుంచి మరొక స్త్రీ ఇజ్రాయెల్ దేశాన్ని, జ్యోతి గారు మీరేమనుకోకండి, ఈ ఒక్క రోజుకి మీరు కట్టుకుంటే కట్టుకోండి. నెక్స్ట్ స్త్రీ ఎవరంటే రూత్ గారు. ఆమె మోయాబీయురాలు. ఇది అంతా మనకు తెలిసిందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పుకుంటే వెళ్ళిపోతా. ఆమె ఏ దేశానికి చెందిందండి?
ఆమె మోయాబీయురాలు. అయితే ఆమె యూదా బెత్లెహేమీయులటువంటి నయోమి కుమారుడైన మహ్లోనును వివాహం చేసుకున్న ద్వారా ఆమె కూడా యూదా దేశస్థురాలుగా మారింది. అయితే ఆమె తన భర్తను తన భర్తను కోల్పోయిన తర్వాత తన అత్తను విడిచిపెట్టకుండా హత్తుకొని ఆమెతో పాటు యూదా దేశానికి రావటం అనేది జరిగింది. యూదా దేశానికి వస్తున్నప్పుడు ఆమెకు ఆ జనం ఎవరో తెలియదు, ఆ దేశం ఎలాంటిదో తెలియదు, ఆ వాళ్ళు ఏ దేవుని పూజిస్తారో బహుశా తన అత్త నుంచి తెలుసుకుని ఉండొచ్చు, కానీ అంత ఎక్కువగా తెలిసి ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం. అయితే రూతు తను అన్య అన్యురాలు, తన విగ్రహారాధికురాలైనటువంటి స్త్రీ యూదా దేశానికి వచ్చి తనకున్నటువంటి నెమ్మది గలతనం, నిలకడ మన ఆ రూతు అంతా చదువుతూ ఉంటే తన యొక్క గుణగణాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. నేను ఆ వచనాలన్నీ నేను చూపించట్లేదు, సమయం లేదు కాబట్టి. ఆమె చాలా నెమ్మది, నిలకడ కలిగి, సత్ప్రవర్తన కలిగి బోయాజు ఆమెను గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటాడండి. ఎక్కడంటే అది మూడవ అధ్యాయము పదవ వచనంలో చూసుకున్నట్లయితే, అంతటా అతడు, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ యవనస్తులను వెంబడింపక ఉండుట వలన నీ మునిపటి సత్ప్రవర్తన వెనుకటి సత్ప్రవర్తన సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. అంటే ఆవిడ ముందు నుంచి కూడా సత్ప్రవర్తన కలిగి ఉంది. తన భర్తను కోల్పోయింది, పరదేశంలోనికి వచ్చింది, వేరే ఎవరిని ఆశించలేదు. తన అత్తను హత్తుకుని ఉంది. తన అత్త ఏదైతే చెప్పిందో దానినే జరిగిస్తుంది. ఈవెన్ బోయాజు గారి దగ్గరికి ఆ రాత్రికాల సమయంలో తను వెళ్ళటానికి కూడా కారణం తన అత్త, అంతే తప్ప తన బుద్ధి తనను ప్రేరేపించలేదు. తను తన యొక్క యవన యవన స్థితిలో ఉండి కూడా తను తొట్టిల్లలేదు. తను యూదా దేశంలోనికి వచ్చి దేవుని యందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి, తన అత్తను హత్తుకుని తన అత్తకు విధేయత కలిగి ఆమె చివరికి ఏం పొందుకుందండి? గొప్ప దీవెన పొందుకుంది. తను మోడిబారిన జీవితంతో వచ్చినటువంటి రూతు యూదా దేశానికి వచ్చి తన జీవితాన్ని చిగురించినటువంటి జీవితంగా చేసుకుంది. ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంది. మంచి సాక్ష్యం కలిగిన బోయాజుకు ఆమె భార్యగా అక్కడ ఉంది. నయోమిని కూడా అక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా పొగుడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ రూతు గారిని అక్కడ ఉన్నటువంటి నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చూసుకున్నట్లయితే ఆ దేశపు ప్రజలు కూడా ఆమెను పొగుడుతూ ఉన్నారు. ఆమె యొక్క సంత కలుగబోయే సంతానాన్ని వారు అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆమె ఎటూ తొలగిపోకుండా దేవుడైన యెహోవా పట్ల భయం కలిగి, భక్తి కలిగి, విధేయత కలిగి, నిలకడ కలిగి, సత్ప్రవర్తన కలిగి తన జీవితాన్ని ఆశీర్వాదకరమైనటువంటి జీవితంగా ఇంతకాలం వచ్చినప్పటికీ కూడా మనం రూతు గారంటే ఆశీర్వాదం పొందిన స్త్రీగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. రూతు అనే పేరు మనం పెట్టుకోవడానికి ఇష్టపడతాం, కానీ యెజెబెల్ అన్న పేరు ఎవరైనా పెట్టుకుంటారండి? ఎవరు కూడా యెజెబెల్ అన్న పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అయితే నయోమి గారు తన యొక్క దేవుని పట్ల ఆమెకున్నటువంటి విధేయత ద్వారా ఆమె ఏం పొందుకున్నారు? యేసుక్రీస్తుల వారి యొక్క క్రిస్ వంశావళిలో ఆమె పేరు కూడా చేర్చబడింది. ఆమె ఒక విధవరాలు, అన్యురాలు, కానీ ఆమెకి దేవుడు అవకాశం ఎలా ఇచ్చాడు? ఆమె యొక్క ప్రవర్తన, ఆమె యొక్క విధేయతను బట్టి దేవుడు మరి ఆ బిడ్డకు ఆ యొక్క అవకాశాన్ని ఇచ్చాడని నేనైతే విశ్వసిస్తూ ఉన్నానండి. అయితే ఇంక నేను లాస్ట్కి వచ్చేసాను. చాలా మట్టుకు నేను స్కిప్ చేసుకుంటా వెళ్ళిపోయాను.
అయితే యెజెబెల్ గారు ఎంత ఘోరమైన స్త్రీ కదా, కానీ ఆవిడ గురించి మనం ఎందుకు సంఘంలో మాట్లాడుకోవాలి? మన ఆశీర్వదించబడిన స్త్రీల గురించి మాట్లాడుకుంటే మనకు ఆశీర్వాదం, కానీ అంత ఘోరమైన పాపం చేసిన స్త్రీ గురించి మనం మాట్లాడుకుంటే ఆశీర్వాదం ఏంటి, దేంటి ప్రయోజనం అని అనుకున్నట్లయితే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం. ఎందుకంటే ఆమె అప్పుడు చనిపోయినా కూడా పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను ద్వారా మరొక మారు ఆమెను గూర్చి ఇక్కడ దేవుడైన యెహోవా రాయిస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం ఇరవై వచనంలో చూసుకున్నట్లయితే, అయినను ఇది తుయతైర సంఘానికి రాస్తూ ఉన్నారండి. అప్పటి వరకు కూడా తుయతైర సంఘంలో ఏమేమి ఉన్నదంతా రాయించి ఆఖరికి ఒకటి చెప్తూ ఉన్నారు, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని. ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటే ఇరవై ఒక ఇరవయవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం ఇరవై మూడవ వచనం వరకు చూసుకున్నట్లయితే ఈ నాలుగు వచనాలలో కూడా యెజెబెల్ యొక్క జీవిత చరిత్ర మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఆమె ఏమి చేసింది, నేను అవకాశం ఇచ్చాను, ఆమె సద్వినియోగం చేసుకోలేదు, తన యొక్క సంతానం మొత్తం నాశనం అయ్యింది అని చెప్పి మొత్తం తను ఆయన రాయిస్తూ ఉన్నారు. ఈ యెజెబెల్ గురించి ఇక్కడ రాయించవలసిన అవసరం ఏమొచ్చిందంటే, స్టిల్ ఇప్పటికీ, అప్పుడు తుయతైర సంఘం కాదు కానీ ఇప్పటికీ కూడా సంఘాలలో యెజెబెల్ ఆత్మ పనిచేస్తూ ఉంది. చాలా చోట్ల చాలా మంది ప్రసంగికులు ఇదే చెప్తూ, ఇక్కడ ఎక్కడా కూడా యెజెబెలు ఆహాబును కాక వేరొక పురుషుని ఆశ్రయించినట్టుగా అయితే మనకు కనబడదు. కానీ ఇక్కడ దేవుడని యెహోవా రాయిస్తూ ఉన్నారు, ఒక మనిషి రాసింది కాదు, దేవుడని యెహోవా రాయిస్తున్నారు. ఆమె జారత్వము జరిగించే స్త్రీ, విగ్రహం బలిచ్చిన వాటిని తినుటకు సేవకులను దాసులను బోధించి మోసపరిచే స్త్రీ అని దేవుడని యెహోవా రాయిస్తూ ఉన్నారు. ఇందాక మనం ఆరాధన చేస్తూ కూడా పాట పాడుకున్నాం, దేవుని ఆత్మ మన మధ్య పనిచేయాలి అన్నట్టుగా పాట పాడుకున్నాం. అయితే సంఘాలలో ఇప్పుడు దేవుని ఆత్మ ఉంటుందా అంటే నేనైతే చెప్పగలను, దేవుని ఆత్మ ఉండటం లేదు. సంఘాలలో ఎక్కువ శాతం సాతాను మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. సో మనం ఈ ఇవి మనకి కిరణ్ గారు కూడా ఇదే చెప్పారు, మీరేం చూస్ చేసుకుంటున్నారు. నాకు ఆయన ప్రసంగం వింటున్నప్పుడు కూడా అదే అనిపించింది, మా బాబాయ్ ఏంటి, మా అబ్బాయి మనసు నా మనసు ఒకేలా ఉందా ఏంటి వాళ్ళ చెప్పి ఏం చూస్ చేసుకుంటున్నాం. మనం సంఘానికి వస్తున్నాం, మనం ఏ స్త్రీలాగా ఉంటున్నాం. యెజెబెలు ఇజ్రాయేల్లో ఉంది కానీ దేవుడిని అంగీకరించలే. మన సంఘానికి వస్తున్నాం, దేవుడి బిడలమని చెప్పుకుంటున్నాం, బైబిల్ చదువుతున్నాం, బైబిల్ రోజు పట్టుకుని తిరుగుతున్నాం, కానీ దేవుడిని అంగీకరిస్తున్నామా? దేవుడికి ఇష్టమైన రీతిగా మనం జీవిస్తూ ఉన్నామా? సంఘంలో ఇతరులకు మనం మాదిరిగా ఉండగలుగుతున్నామా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. దేవుడు మనకి ఎంతో అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు, కానీ దాన్ని సద్వినియోగం చేసుకోనటువంటి ఆ అవకాశం కేవలం మన చేతుల్లో మాత్రమే ఉంది. అనేక రీతులుగా అనేక మంది ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, అనేక రీతులుగా అనేక మంది చెప్తూ ఉన్నారు, కానీ దాన్ని మనం తీసుకునే విధానం దాన్ని మన జీవితాలకి అణవరుచుకునే విధానాన్ని బట్టి మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలా, లేక లేకపోతే శాపాన్ని పొందుకుని మనం మాత్రమే కాక మొత్తం మన సంతానం మొత్తం నశించాలా అన్నది అది కేవలం మన చేతుల్లో మాత్రమే ఉంది. మరి దేవుని అయితే ప్రార్థిస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు విగ్రహారాధన గురించి, జారత్వం గురించి రెఫరెన్స్లు కావాలంటే నేను చూపిస్తా. విగ్రహారాధన అయితే కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుందండి. విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. అంటే చాలామంది విగ్రహారాధన అంటే కేవలం బొమ్మ విగ్రహాలు పెట్టుకుని పూజిస్తేనే ఆరాధన అనుకుంటారు. ఎందుకంటే అది పాత నిబంధన అలా ఉండేది. బట్ కొత్త నిబంధన వచ్చేటప్పటికి దేవుడైన యెహోవా దాటిని మనకి ఇంకా క్లారిఫైగా చేసాం. వ్యభిచారం అంటే ఏంటన్నది మనకు తెలుసు. ఒక స్త్రీని మోహము చూపుతో చూస్తే అదే వ్యభిచారం. అదే రీతిగా జారత్వం గురించి చూసుకున్నట్లయితే మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పదిహే ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది. ఇది మన దేహం జారత్వం జరిగించడానికి మాత్రము కాదు, కానీ దేవుని మహిమపరచడానికి. జారత్వం గురించి సొలొమోను మహారాజు అనేక అధ్యాయాలలో ఆయన చెప్తూ ఉన్నారు. ప్ర కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా I think ఏడవ అధ్యాయంలో అనుకుంటా, మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం అనుకుంటా, జారత్వం అంటే ఏమిటి అనేది ఆయన క్లియర్గా వివరించడం కూడా జరిగింది. దేవుని సంఘానికి వస్తున్న మనం దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేసి మన సంఘంలో యెజెబెలు స్త్రీ ఆత్మ కాకుండా దేవుని యొక్క ఆత్మ పనిచేయలాగున అటు కృప దేవుడు మనందరికీ దయచేయును కాక. ఆమేన్.